ఇస్తారు నేనే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పుణ్యము అది చచ్చిన ఆడొస్తున్నారు ముసలి ఎందుకని అంటే వాళ్ళు నాలుగు కొట్టి జగన్ ముందు తలుపు దట్టిచ్చినట్టు అని వీళ్ళు ఏమని చెప్పినారు అతను కోసం ఇప్పుడు ఇస్తే వెనక పడిపోతది రేపు ముందుకు వస్తది నేను గెలుస్తాడని మనం గెలద్దాము వాళ్ళు ఓడిచ్చేద్దాం అంతలా ఆయన ఎప్పుడైతే తలుపు దట్టిచ్చినాడు ఆయనే మాకు మా అయినా మా కొడుకు అయినా మా అల్లుడైనా మా చెన్నయ పెద్ద నాయన ఎవరైనా సమస్తం జగను వీళ్ళు మనుషులు పీక్కు తింటారు వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళకి సహాయం చేస్తారు ఆయన పేదలకు సహాయం చేస్తారు మన ఆయన లక్షణంగా నూరేళ్ళు ఉండాలి జగన్ నూరేళ్ళు ఉండాల జగన్ నా ఆవిష్ పోసుకొని నూరేళ్లు సల్లగా ఉండాలి

ఆ మాట ఈ మాట చెప్పి దాన్ని కొట్టిచ్చేసినాడు ఇప్పుడు పిచ్చిన ఇళ్ళకెత్తుకు వచ్చేసింది చేసింది చంద్రబాబు నాయుడు కదా ఇంక చంద్రబాబు నాయుడే చేసింది చంద్రబాబు నాయుడు వస్తే వానకురదు పైరు పండదు ఆ బోబాగలో పోయి మనం పోయి పెళ్ళకూరులో చెప్తూ గుర్తుంచుకోవాలి సందల దాకా ఆ నా కొడుకు వచ్చినాడు అనుకో జగన్ బంగారాల మన ఇంటికి వస్తాయి అన్ని వస్తాయి మంచి చేసినాడే కానీ చెడ్డ చేయలే వాళ్ళ నాయన తరంలో నుండి కూడా బాగా చేయ మంచి మనకేమో కావాలీళ్ళకు వచ్చినాయి పొద్దునిది వేలు పడ్డాయి ఆ పింఛినిచ్చినాడు ఏదో మనకు ఇంకేమైనా అంటే ఆమెట కూడా ఏమన్నా సహాయం చేస్తానేమో అన్నాడు అన్నీ చేసినాడు ఈ చంద్రబాబు నాయుడు దొన్నపోతున్నట్టున్నాడు దొన్నపోతుడు లాస్ట్ లేకొచ్చిన కాడికి ముసలి వాళ్ళు ఎట్లా నడిచిపోవాలా ఏ బస్సుకు పోవాలి వాళ్ళు నుంచి రావాలా ఈ పిచ్చిని ఎట్ట తీసుకోవాలా వాళ్ళు ఏమైనా కళ్ళు కనపడతాయా வாழ்ப்ப மனம் போக போாக கள்ளேரு கட்லேருப்போமோ பங்கார அண்ணா குறிஞ்சே இப்படி பிஞ்சு கோள் லேக்டா போயிடுது மனக்கு వాలంటర్ తెచ్చి చేస్తున్నాడు వాలంటీర్ తెచ్చిస్తున్నాడు పిలుస్తున్నాడు ఎన్ని గంటలు నాలుగు నాలుగు మూటి గోళ్ళు ఆగుట్టేది లేండమ్మా పింఛన్ ఇస్తామని ఆ అయ్య మా మహాన్ బాబు పుణ్యం చంద్రబాబు నాయుడు తోడు చంద్రబాబు నాయుడు అట్ట తోడు రానే బయనే ఏము ఆ జగన్ గెలుస్తాడు ఈసారి జగనే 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 ఆమెకి భూమి పొట్టేయట్లేదు కదా కొడుకు చూస్తున్నాడా నేనే చూస్తానా ఆ పించిని వస్తుంది నేను అలాగే పెంచిని వస్తుందని ఆ పొగా కోడికి మాత్ర లోడికి లోడికి అన్నింటికి నేను అవి చూస్తూ ఆడిచ్చిన మూడు వేల రూపాయలు చాలపోతే ఇంకా ఐదు వందలు ఆరు వందలు అప్పు చేస్తాను ఇప్పుడు పింఛనీ దొరకలేదు రాసిన ఇంటికి తెచ్చిస్తున్నాడా అది పంచ్ చేస్తారు ఇప్పుడు పింఛనీ రాలేదు మరి ఇంకా నారా లోకేష్ చంద్రబాబు నాయుడు అలా వచ్చిస్తారా లేకపోతే ఇప్పుడు మా ముసలిదానికి పట్టుకొని కానీ ముష్టి అడుక్కోవాలరా అన్న కొడుకులు ఆనా కొడుకు చేస్తున్నాడు ఇప్పుడు సచ్చందానికి ఎత్తుకొని వెళ్తాను నేనా వెళ్ళిపోతానా ఆన కొడుకు ఆన కొడుకు వీళ్ళందరూ ఉసురుతాయి తా ఓట్లు గెలుస్తాడా అది గెలిచి బాగా పడతాడా తగులుతుంది ఇలా ఉసురు మాత్రం అప్పుడు పచ్చి సంవత్సరాలు ఏర్పడి చేశాడా చంద్రబాబు నాయుడు అన్నటప్పుడు కాని నడితే ఈ రకం కానీ ఇచ్చుంది బాగుంటుంది అప్పుడు ఇంకల్లా దేవరితో ముష్టిద ఈ పంచాయతీకి పగాపిండి పంచాయతీకి ఒక సీఎప్ ముష్టిదానికి పెట్టాడు ఈ పెదల సొమ్ము తినుకోలే అది ఇచ్చింది భీము ఫుల్ వేసి పరిగెడితే ఒక్క రోజు కానీ ఎవరితో బాగోలేదు ఒక ఊరికెళ్ళు ఉండిపోయి మంచి ఆ భీం లేవు ఏమంతే నీ భీము ఎకానికి వెళ్ళిపోయినాయి అనగా అన్నాడు ఈ పది సంవత్సరాలు వేలుబడి చేసి ఆయన తెచ్చేనాడు ఇప్పుడు ఏదో ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చినాడు వస్తున్నాడు ఇంటింటి భీము పెంచి అని ఆశపడితే ఇది లేదు అటు కూలికి వెళ్ళలేదని వదిలేసి ఆయనకెందు సేవ చేస్తానంటే ఇప్పుడు అన్నింటి కాసుపడము పొగాకు లేదని మాత్రం మాత్ర లేవని కొల్లు ఎక్కడి నుండి నేను తెచ్చిస్తాను అని వదిలేసి కూలికి వెళ్ళలేకపోతే నేను ఎక్కడికి వెళ్తాను రా ఏం బాగుపడిపోతాడు పడిపోతాడు రాడు ఓట్లేసి అన్న కొడుకు ఎక్కడికి వస్తే మొక్కలు ఊసేస్తాను ఈ వాలంటీర్లు ఈ చంద్రబాబు నాయుడు ఏదో కేసు పెట్టి పింఛన్ మరి చేస్తున్నారు పోవాలగా మళ్ళీ పింఛన్ తెచ్చుకోడానికి చంద్రబాబు ఎక్కడ పుట్టినాడు ఏం కదా అర్థం కాలే ఈ వచ్చి లక్షణంగా పింఛను వస్తుండ పొద్దున వచ్చి ఎనిమిది గంటలకి ఏడు గంటలకి వచ్చి పింఛన్లు వస్తుండే ఇంకా మళ్ళీ ఇంకా మున్సిపాలిటీ కాలేజ్ గెల్లా లేకపోతే చంద్రబాబు తెచ్చిస్తారా ఇచ్చట ఏమి చెప్పాలా దేవుడు లక్షలుగా పింఛన్లు వస్తుండే ఇప్పుడు ఒకటి వివేదన ఆసుపత్రికి ఎవరో మందులు ఎవరం బంధుల్చారానికి పోతుంటుంది పెంచులు ఇవ్వడదు అవి ఇవ్వకూడదు అని ఏం ఇది పెద్ద జర